Thank you speaker sir. కోటి రతనాల వీణ నా తెలంగాణ అన్న దాశరథి కృష్ణమాచార్యుల మాటను తొలిదశ ఉద్యమంలో, అదేవిధంగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది యువత, మేధావులు, అన్ని సామాజిక వర్గాల వారు స్ఫూర్తిగా తీసుకొని ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకోవాలనే పోరాటంతో తెలంగాణను సాధించుకున్న అధ్యక్ష. అలా తెచ్చుకున్న తెలంగాణకు ఆ రోజు మానవాహారం సాగర్ తీరంలో మానవాహారంలో ఏ టీఆర్ఎస్ కార్యకర్త పాల్గొనలేదు అధ్యక్ష. కేవలం ఉద్యోగ సంఘాలు, ఉద్యమ నాయకులు, కేసీఆర్ గారు ఢిల్లీలో నుంచి టీవీలలో పర్యవేక్షించిన అధ్యక్ష. ఇది సమాజం అంతా చూసినాం. అదేవిధంగా అదేవిధంగా పార్లమెంట్ హాల్లో కూడా ఆ రోజు పెప్పర్ స్ప్రేతోని ఆంధ్ర వాళ్ళు మన తెలంగాణ పార్లమెంట్ సభ్యుల మీద దాడి చేస్తుంటే కూడా ఈ నాయకులు ఆ రోజు లేరు అధ్యక్ష. అలాంటి తెలంగాణను నేను మేమే తెచ్చినామని చెప్పి చెప్పి కాపలా కుక్కలాగా ఉంటా అని చెప్పి ఆ రోజు నాయకుడు మరి రాష్ట్రాన్ని సిరి సంపదల రాష్ట్రంగా, బంగారు తెలంగాణగా మారుస్తా అంటే కూడా ప్రజలు నమ్మిన అధ్యక్ష. అదంతా చూస్తే అధ్యక్ష, పరవస్తు చిన్నేశ్వరి గారు ఒక కథ చెప్పారు అధ్యక్ష. కొంగ వంటి కాలు మీద జపం చేస్తుంటే అక్కడ చేపలు, అందులో ఉన్న జల చెరువులో ఉన్న జీవాలన్నీ నమ్ముతాయి అధ్యక్ష. ఈ కొంగ నిజంగానే మారిపోయింది అనుకొని ఆ తర్వాత మిమ్మల్ని మంచి చెరువు, దీనికంటే పెద్ద చెరువులో తీసుకెళ్తా అని చెప్పేసి ఒక్కొక్క చేపను తీసుకెళ్ళి మింగినట్టు ఉద్యమంలో విద్యార్థులను మింగిరు. ఆ తర్వాత మళ్ళీ తర్వాత అన్ని సామాజిక వర్గాల్ని మోసం చేసే కార్యక్రమాలు చేపట్టారు అధ్యక్ష. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి స్వార్థ రాజకీయాల కోసం ప్రజాస్వామ్య విలువల్ని తొక్కి తుంగల తొక్కి, అదేవిధంగా రాజ్యాంగ విలువల్ని తుంగల తొక్కి మరి ఎన్నో కుట్రలు ఎన్నో సందర్భాల్లో మనం చూసిన అధ్యక్ష. మొత్తం తెలంగాణ రాష్ట్ర నిధులన్నీ కొల్లగొట్టి రాష్ట్రాన్ని ఒక అప్పుల రాష్ట్రంగా, ఒక నిరుద్యోగ రాష్ట్రంగా, అదేవిధంగా ఒక మహిళలపై అఘాయిత్యాల రాష్ట్రంగా అధ్యక్ష. మేము నిజాలు చెప్తున్నాం అధ్యక్ష, వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. మరి నేను వాస్తవాలు చెప్తున్నా, మీరు మీరు కొంచెం సమయం పాటించాలి.
డిమాండ్.
నిజాలు నిజాలు కొంచెం కఠోరంగానే ఉంటాయి ఉంటాయి అధ్యక్ష. అదేవిధంగా మరి రాష్ట్రాల్ని అప్పుల తెలంగాణగా, ఒక నిరుద్యోగ తెలంగాణగా, ఒక ఆత్మహత్యల తెలంగాణగా, ఒక తాగుబోతు తెలంగాణగా, ఒక మహిళలపై అఘాయిత్యాల తెలంగాణగా, నేరాల ఘోరాల తెలంగాణగా మార్చే అధ్యక్ష.
మరి అదేవిధంగా ఒక నయా నిజాంని తలపించే విధంగా ఒక నిరంకుశ నియంత పాలనను గత పది సంవత్సరాల్లో మనల్ని మరి తలపించే విధంగా చూసినాం అధ్యక్ష. మరి ఎన్నో వందల హామీలు గుప్ గుప్పరించిర్రు, ప్రజలకు ఎన్నో ఆశలు పెట్టిర్రు. మరి గద్దెనెక్కిన తర్వాత గద్దెనెక్కిన తర్వాత ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు అధ్యక్ష. వందల వందల హామీలు అధ్యక్ష. మేము ఇచ్చింది ఆరు హామీలే, కానీ వాళ్ళు వందల హామీలు విస్మరించారు. అవన్నీ మర్చిపోయిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. దళితుడిని సీఎం చేస్తామన్నారు అధ్యక్ష. దళితుడిని రాత్రికి రాత్రే మరి బర్తరఫ్ చేసిన పరిస్థితి మనం చూసినాం అధ్యక్ష. నేను నాకు ఇచ్చిన సమయంలో కంప్లీట్ చేస్తా అధ్యక్ష. అదేవిధంగా మరి మరి వారి విధానం చూస్తే వారి విధానాలు చూస్తే దొంగే దొంగ దొంగ నడిచినట్టు మనం మరి కనబడతా ఉంది అధ్యక్ష. అయితే నేను ఒక ఒక అధ్యక్ష నేను అంటే షార్ట్గా షార్ట్గా ఫినిష్ చేస్తా అధ్యక్ష. అయితే అయితే ఒక పుస్తకంలో ఒక పుస్తకంలో నేను చదివిన అధ్యక్ష, ప్రజల్ని కనుక మనం కన్విన్స్ చేయలేకపోతే కన్ఫ్యూజ్ చేయాలని చెప్పేసి కేసీఆర్ గారు గత పది సంవత్సరాల్లో ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయలేక నిధులన్నీ దారి మళ్ళినాయి కాబట్టి కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమాలు మొదలుపెట్టారు అధ్యక్ష. అందులో భాగంగానే ధరణి సమస్యలు, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్లు తీసేయడం, అదేవిధంగా నిరుద్యోగ యువతను మోసం చేయడం, నియామకాల పేరుతోని మరి కోర్టుల వివాదాలు పెట్టేసి ఇలా చాలా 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 పరిస్థితి ఇచ్చింది అధ్యక్ష. మరి ఈ రోజుకు అన్ని శాఖల్లో ఎన్నో సమస్యలు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయి మరి ఈరోజు మా నాయకులు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, గ్రామాల్లో కానీ ఎక్కడ తిరుగుతుంటే వేలాది మంది వినతి పత్రాలు పట్టుకొని తిరుగుతున్నారు అధ్యక్ష. గతంలో వారి నాయకుల ముందు ఎక్కడన్నా ఏ ప్రజలన్నా వినతి పత్రాలు పట్టుకొని పోయిరా అధ్యక్ష? స్వేచ్ఛ ఇవ్వలేదు. ఎందుకంటే ఎమ్మెల్యేలు పోయి ఆడ మంత్రి ముఖ్యమంత్రికి చెప్పేది లేదు, మంత్రులకు చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి ఇవి ఎమ్మెల్యేలకు చెప్పుకున్న లాభం లేదని చెప్పేసి ప్రజలు మనసులోనే వారి బాధల్ని చంపుకున్నారు అధ్యక్ష. మరి రాష్ట్ర ఇప్పుడు రాష్ట్రంలో అధ్యక్ష మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక ప్రజాస్వామిక పాలనను ప్రజలకు అందిస్తున్నారు. అదేవిధంగా ప్రజాస్వామ్య విలువల్ని, రాజ్యాంగ విలువల్ని కాపాడడంలో భాగంగానే ఈరోజు అందరికీ స్వేచ్ఛ స్వేచ్ఛాపూరితమైన ఒక పాలనను మనందరికీ అందిస్తున్నారు అధ్యక్ష. అందులో భాగంగానే మరి గత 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 మూడు రోజుల నుంచి జరుగుతున్న అధ్యక్ష ఈ సమావేశాల్లో దయ్యాలే వేదాలు వెల్లిస్తున్నాయి అధ్యక్ష. మేమందరం యాభై మంది నూతన సభ్యులం అన్ని గమనిస్తూనే ఉన్నాం, ప్రజలు కూడా ముందు వీక్షిస్తూనే ఉన్నారు. మరి అధ్యక్ష అధ్యక్ష వారు టీఆర్ఎస్ నాయకులు చెప్పే పరిస్థితి చూస్తే వెయ్యి వెయ్యి రూపాయలు అప్పు చేసిన ఒక వ్యక్తి ఆ తన పక్కన ఉన్న పిల్లోని జాతరకు తీసుకెళ్ళి ఒక పది రూపాయల పీచు మిఠాయి తినిపిస్తారు అధ్యక్ష. చూడడానికి ఇంత పెద్దగా ఉంటుంది అది. ఆ పీచు మిఠాయితోని ఆకలి తీరదు, కడుపు నిండదు. ఆ విధంగా వీరు జిల్లాకు ఒక కలెక్టర్ ఆఫీసులు, సామూహిక కలెక్టర్ ఆఫీసు, ప్రగతి భవన్లు, సెక్రటేరియట్లు కట్టించి మేము ఆస్తులు ఆస్తులు మరి తెలంగాణ రాష్ట్రంలో ఆస్తులు మేము అంటే చేసినామని చెప్పి చూపిస్తున్నారు అధ్యక్ష. కానీ అధ్యక్ష, వీరి ఉద్యమ సమయంలో ఉద్యమ సమయంలో వారి ఆస్తులు, ఆ టీఆర్ఎస్ నాయకుల ఆస్తులు ఏముండే, ఈరోజు వారి ఆస్తుల పరిస్థితి ఏంది తెలంగాణ ప్రజానికి తెలియదా అధ్యక్ష? ఒక్కసారి ఆలోచించండి. పది సంవత్సరాల్లో తన పం తన సొంత పార్టీలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కాంట్రాక్టులు కానీ వారు చేసిన పనులకు అధ్యక్ష ఇప్పటిదాకా బిల్లులు చెల్లించక వారు ఆత్మహత్యలు, సొంత పార్టీ సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి రాష్ట్రంలో చూసిన అధ్యక్ష. గత పది పదిహేను సంవత్సరాల్లో వివిధ శాఖల్లో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగుల అధ్యక్ష, మరి అవుట్ సోర్సింగ్ సర్వశిక్ష అభియాన్ కావచ్చు, అదేవిధంగా రైట్ ఓకే అన్నకి
రా రామచంద్ర నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు.
అధ్యక్ష కన్ కంక్లూడ్ చేస్తా. రైట్ రైట్ అన్న ఒక్క నిమిషం. రైట్. అదేవిధంగా గత పది సంవత్సరాల అధ్యక్ష సర్వశిక్ష అభియాన్ కావచ్చు, హోమ్ గార్డ్స్ కావచ్చు, కాంట్రాక్ట్ జాబ్ చేస్తున్న పశుమిత్రులు కావచ్చు, అదేవిధంగా గెస్ట్ లెక్చర్స్ కావచ్చు, కాంట్రాక్ట్ లెక్చర్స్ కావచ్చు, సింగరేణిలో అవుట్ సోర్సింగ్ వారు కావచ్చు, విఆర్ఏ విఆర్ఓలు కావచ్చు, ఎంతమందిని వీరు ఇబ్బంది పెట్టి తెలియదా అధ్యక్ష ప్రజలకు? ఒక్కసారి కాంట్రాక్ట్ ఉద్యోగాలే ఉండవని చెప్పిన నాయకుడు మరి కాంట్రాక్ట్ ఉద్యోగాలని ఎట్లా తీసేయాలనే కుట్రలు చేసిండు తప్ప వాళ్ళ వయో పరిమితి అయిపోయినా కానీ వారు ఇప్పుడు ఏ ఎగ్జామ్స్ రాయడానికి అర్హత కూడా లేకుండా అయిపోయింది అధ్యక్ష. వారు వారు చాలా చాలాని మరి జీతాలతో పనిచేస్తూ మరి వారు గత పది సంవత్సరాలు ఇబ్బంది పడ్డ పరిస్థితి ఈ రాష్ట్రంలో చూసినాం అధ్యక్ష. ఇప్పుడు ఏమంటారంటే అందుకే కదా మమ్మల్ని పక్కన కూర్చోబెట్టిర్రు, మరి మీరు చేయండి అంటున్నారు. ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బ కొట్టిన తర్వాత మరి ఏ విధంగా చేస్తారనే కొంతమంది వాళ్ళకి మరి ఆత్మ విశ్వ ఏమంటారు ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన పరిస్థితి ఉందా ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా ఆ రోజు ఏ శాఖలో చూసినా గోపాలరావు గారు, ప్రభాకర్ రావు గారు, హరీష్ రావు గారు, దయాకర్ రావు గారు, సంతోష్ రావు గారు, కేటీ రామారావు గారు, కవితారావు గారు, చంద్రశేఖరరావు గారు. కానీ ఈ ప్రజాస్వామ్య రా ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న పాలనలో మీరు అన్ని శాఖల్లో చూడండి అధ్యక్ష, ఎస్టీ ఎస్సీలు ఎస్టీ ఎస్సీలు బీసీలు ఈరోజు మేము ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు స్వేచ్ఛగా మేము మరి ఈ రాష్ట్ర పాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సారథ్యంలో, సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో మేము చేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం విడిపోకముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకముందు సమైక్య రాష్ట్రంలో సమైక్య రాష్ట్రంలో అధ్యక్ష ఇప్పుడు ఎక్సైజ్ పాలసీకి వస్తున్న అధ్యక్ష. ఇప్పుడు వారు ఆ రోజు ఆ రోజు తెలంగాణ మన రాష్ట్రం ఏర్పడక ముందు ప్రతి మన సమైక్య రాష్ట్రంలో తెలంగాణలో ఆరు వందల ఎనభై నాలుగు బార్లు, రెండు వేల రెండు వందల పదహారు మద్యం దుకాణాలు ఉండే అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే పదకొండు వందల ఎనభై బార్లు, అంటే దాదాపు ఆరు వందల బార్లు పెంచేసారు అధ్యక్ష. రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాలు పెంచారు అధ్యక్ష. అంటే ఒక ఐదు వందల యాభై దాకా షాపులు పెంచారు అధ్యక్ష. మరి నిన్న వారు మాట్లాడతారు, హరీష్ రావు గారు మాట్లాడతారు, ఈ రాష్ట్రంలో మీరు ప్రజల్ని తాగుబోతులు చేస్తారా, వాళ్ళ దగ్గర నుంచి మీరు జేబులు మరి అంటే వాళ్ళ కడుపులు కొడతారా అని మాట్లాడారు అధ్యక్ష. కేవలం రాష్ట్రం ఏర్పడ్డ వెంటనే తెలంగాణ సమైక్య రాష్ట్రంలో ఉన్నదానికంటే రెండింతల షాపులు పెంచిన వారే ఈరోజు మాట్లాడుతున్నారు అధ్యక్ష. అదే బెల్ట్ షాపులు అధ్యక్ష, అంతకుముందు బెల్ట్ షాపులు లేవు. రాష్ట్రం మొత్తం ఈరోజు ఏ కిరాణా షాపులో వెళ్ళినా అధ్యక్ష, ఏ కిరాణా షాపులో వెళ్ళినా కానీ మద్యం దొరికే పరిస్థితి తీసుకుపోయారు అధ్యక్ష ఈ రాష్ట్రాన్ని. ప్రజలు ఈరోజు అధ్యక్ష నిరుపేద అమాయక ప్రజలు తాగుబోతులై తెలంగాణలో చిన్న వయసులో వారి శక్తి సామర్థ్యాలు తగ్గిపోయి మరి చిన్న వయసులో ప్రమాదాల్లో చనిపోతున్నారు, అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి అది వారు చేసిన పాపం కాదా అధ్యక్ష? అదేవిధంగా గత ప్రభుత్వంలో తమ సొంత బంధువులను తన సొంత బంధువులకు తమ సొంత బంధువులకు అదేవిధంగా వాళ్ళ అను అనుచరులకు అధ్యక్ష, గతంలో నవాబ్ గతంలో నవాబ్ గతంలో నవాబ్ నయీం మన ఏమంటారు ఇనాములు ఇచ్చేది అధ్యక్ష. ఆ విధంగా వీళ్ళు ఎలైట్ షాపులు ఎలైట్ షాపులు టానిక్ కావచ్చు, క్యూ కావచ్చు, లేకపోతే ఇంకేదో ఎమ్మెల్యే అని చెప్పేసి వారి అనుచరుడు మంచి మంచి మరి లిక్కర్ షాపులు ఎలాంటి టర్న్ ఓవర్లు చూపించకుండా దాదాపు వందల షాపులు హైదరాబాద్లో వెలిసినాయి అధ్యక్ష. ఆ షాపులలో ఎలాంటి లెక్కలు చెల్లించ మన అంటే ఎక్సైజ్ శాఖకు ట్యాక్సులు కానీ ఏది కానీ చెల్లించే పరి డ్యూటీ ఫ్రీ టైప్లో వాళ్ళు పెట్టించారు అధ్యక్ష. ఇది వారి స్వార్థపూరితమైన మరి పాలన కాదా అధ్యక్ష అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా రీహాబిలిటేషన్ తండాల్లో గుడారాల్లో కొంతమంది గతంలో మరి ఒక చిన్న ఇంట్లో వారు తాగడం కోసం గుడుంబ పెట్టుకునేది అధ్యక్ష. ఆ వారికి గుర్తించి పోలీస్ శాఖ ఎక్సైజ్ శాఖ ద్వారా rehabilitation G O G O number two sixteen వారు జి మార్చ్ ట్వంటీ థర్డ్ మాట్లాడండి March twenty third two thousand two thousand సెవెంటీన్లో అధ్యక్ష కుటుంబానికి రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రీహాబిలిటేషన్ కింద ఒక ఆరు వందల కుటుంబాలని గుర్తించి అధ్యక్ష కేవలం నూట ఇరవై మూడు కోట్లు మాత్రమే చెల్లించారు అధ్యక్ష. ఆ తర్వాత ఆ శాఖ వారు దాదాపు పదిహేను వేల మందిని గుర్తిస్తే వాళ్ళకు మళ్ళీ చెల్లింపులు లేక మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడ్డ పరిస్థితి రాష్ట్రంలో చూసినాం అధ్యక్ష. అదేవిధంగా మరి గత ప్రభుత్వం జీవో నెంబర్ నూట పదహారు ద్వారా నీరా పాలసీని తెచ్చింది అధ్యక్ష. ఇక్కడనే హుసేన్ సాగర్ పక్కన నెక్లెస్ రోడ్లో ఒక నీ నీరా కేఫ్ అని స్టార్ట్ చేశారు అధ్యక్ష. ఆ నీరా కేఫ్ వారి సొంత బంధువులకు అధ్యక్ష శాశ్వతంగా life long licence permanent lease ఇచ్చారు అధ్యక్ష. మరి అది రాష్ట్రం అంతటా ఆ- ఆ పాలసీని ఎందుకు అమలు చేయలేదు, ఒకసారి వాళ్ళు చెప్పగలుగుతారా? ఒకసారి తెలియజేయాల్సింది అధ్యక్ష. అదేవిధంగా డ్రగ్స్, హీరోయిన్, గాంజా ఈ- ఈ హైదరాబాదులో అధ్యక్ష చిన్న పిల్లలు సిక్స్త్ క్లాస్ పిల్లలతో సహా చాక్లెట్ రూపంలో కావచ్చు, వివిధ రూపాల రూపాల్లో కావచ్చు, మరి విచ్చల విడిగా మరి పిల్లలు చదువుకునే పిల్లలు నాశనం, వాళ్ళ జీవితాలు నాశనం అవుతుంటే వీరు నామమాత్రంగా అకున్ సబర్వాల్ గారిని అక్కడ వారు ఆ, పోస్టింగ్ ఇచ్చి రాత్రి రాత్రే వారిని పోస్టింగ్ తీసేసి ఒక మంచి సిన్సియర్ ఆఫీసర్ని మరి డ్యూటీని తొలగించిన కారణాలు ఏంటిది వీరు తెలియజేయాలి అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్లో ఏ స్టేజ్ చైత్ర ఒక గిరిజన అమ్మాయి మీద అఘాయిత్యం జరిగిందంటే అధ్యక్ష గంజాయి. అదేవిధంగా అక్కడ ప్రియాంక అనే ఒక వెటర్నరీ డాక్టర్ చనిపోవడానికి కారణం డ్రగ్స్. అదేవిధంగా ఈ అమ్మాయిలపై, అమాయక మరి మహిళలపై అఘాయిత్యాలు ఈరోజు హైదరాబాద్లో జరుగుతున్నాయంటే పొద్దున అక్బ- అక్బరుద్దీన్ సాబ్ మాట్లాడిర్రు. పోలీస్ వ్యవస్థ కాదైతే అధ్యక్ష గత ప్రభుత్వంలో వీరు విచ్చలవిడిగా మరి వాటిని అన్- మరి లోపల మన టౌన్ లోపల అంటే గ్రేటర్ హైదరాబాద్లో ప్రవేశించినట్టు చేసిన వారు నిర్లక్ష్యం అధ్యక్ష అని చెప్పి నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా మరి అధ్యక్ష ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అన్ని శాఖల్లో జోన్ల వారీగా ఏడు జోన్లుగా సపరేట్ చేసి మరి అన్ని శాఖల వారిని వారు అన్ని విధాలుగా చూసుకున్న గత ప్రభుత్వం మరి ఎక్సైజ్ శాఖను మొత్తం నెలకు మూడు వేల కోట్ల ఆదాయం ఈ రాష్ట్రానికి వస్తే రంగారెడ్డి జిల్లాలోనే తొమ్మిది వందల కోట్ల ఆదాయం వస్తుంది అధ్యక్ష. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్సైజ్ శాఖ శాఖ ఏం తప్పు చేసింది అధ్యక్ష? ఏ పాపం చేసింది అధ్యక్ష? ఆ ఎంప్లాయీస్ని జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, సీనియర్ అసిస్టెంట్ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ, సిఐలు అక్కడి నుంచి మొదలుపెట్టి కమిషనర్ దాకా, డిప్యూటీ కమిషనర్ దాకా ప్రమోషన్లు ఇచ్చి పోస్టింగ్ చేయని పరిస్థితి ఉంది అధ్యక్ష. ఎక్కడ వాళ్ళు ఈ శాఖను పట్టించుకోలే. సోమేష్ కుమార్ గారు ఒక్కరే ఆరు శాఖల్ని నిర్వహిస్తూ ఈ ఎక్సైజ్ శాఖను ఒక నియంతలాగా, ఒక రిజ్వీ, ఒక నయా రిజ్వీలాగా ఎక్సైజ్ శాఖను నిర్వహించి వారిని ఎంతోమంది ఆ శాఖలో ఉద్యోగుల్ని ఒక మనోవేదనకు గురి చేసిన దాఖలాలు ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా కాసిం రిజ్వీ కాబట్టి అధ్యక్ష, ఈ రాష్ట్రంలో మరి చాలామంది ఎక్సైజ్ ఇప్పటికైనా వారు చేసిన తప్పిదాలు మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు వారు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. వారి వల్ల ఎక్సైజ్ శాఖ నుంచి వచ్చే ఆదాయం మీదనే వీరు జిల్లాల వారీగా మొదటి వారం మూడు జిల్లాలు, తర్వాత రెండో వారం మూడు జిల్లాలు, నాలుగో వారం ఇంకో మూడు జిల్లాలు ఉద్యోగాలు జీతా జీతా భత్యాలు ఇచ్చిన పరిస్థితి ఇది రాష్ట్రాన్ని తీసుకుపోయిన దుర్మార్గుల అధ్యక్ష వీళ్ళు. ఈ రాష్ట్ర ప్రజలకు మరి క్షమాపణ చెప్పాల్సిందే. ఈ ప్రజలు యావత్తు ప్రజలు మరి భవిష్యత్తులో కూడా వారికి మరి బుద్ధి చెప్పకుండా మరి వారు పాపం మరి ఏ విధంగా కడుక్కుంటారో తెలు తెలియజేయాల్సిందని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను అధ్యక్ష. Thank you.
Shri P Kaushik Reddy గారు.